కొనుగోలు కేంద్రాలకు వచ్చిన వెంటనే ధాన్యం నాణ్యతా ప్రమాణాలు పరిశీలించి కొనుగోలు చేయాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సంబంధిత అధికారులకు సూచించారు. సోమవారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ కూసుమంచి మండలం పాలేరు గ్రామంలో సన్న రకం ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని అదనపు కలెక్టర్ డాక్టర్ శ్రీజ, శిక్షణ సహాయ కలెక్టర్ మృణాల్ శ్రేష్ఠలతో కలిసి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కొనుగోలు కేంద్రాల్లో సన్నరకం ధాన్యం కొనుగోలు రిజిస్టర్లను పరిశీలించారు. కొనుగోలు కేంద్రాల వద్ద అవసరమైన మేర గన్నీ బ్యాగులు, టార్పాలిన్ కవర్లు అందుబాటులో ఉంచామన్నారు. వర్షాభావ పరిస్థితుల్లో అప్రమత్తంగా ఉంటూ పంటకు టార్పాలిన్ కవర్లు కప్పాలని కలెక్టర్ తెలిపారు. గన్నీ సంచుల నాణ్యతను కలెక్టర్ పరిశీలించారు. డెలివరీ సమయంలో నాణ్యతను పరిశీలించాలని కలెక్టర్ సూచించారు. నాణ్యత తక్కువ, చిరిగి ఉన్న గన్నీ సంచులు వినియోగించొద్దని, సరఫరా చేసిన వారిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. సన్నరకం ధాన్యానికి ప్రభుత్వం ప్రత్యేకంగా క్వింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్ ప్రకటించిందని, ఇది ప్రత్యేకంగా రైతుల ఖాతాల్లో జమ చేయడం జరుగుతుందన్నారు. ధాన్యం అమ్మే సమయంలో రైతులు సమర్పించిన బ్యాంకు ఖాతాల్లో బోనస్ డబ్బులు పడ్డాయని తెలిపారు. మద్దతు ధరపై నాణ్యమైన ధాన్యాన్ని కొనుగోలు చేసిన వెంటనే సంబంధిత మిల్లులకు తరలించాలని, ఎటువంటి ఆలస్యం జరగకుండా వీలు లేదని కలెక్టర్ స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఈ తనిఖీలలో జిల్లా కలెక్టర్ వెంట ఐకేపీ ఇన్ఛార్జ్ కొత్త జ్యోతి, ఏపీఎం సత్యవర్ధన్ రాజ్, ఏవో రామడుగు వాణి, రైతులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సిగ్నల్ రావట్లేదు.
కౌలు రైతులకి ఏం చేస్తున్నారమ్మా?
కౌలు రైతులకు కూడా చేస్తున్నాం సార్.
మీ సిగ్నల్ రానప్పుడు ఎక్కడ చేస్తున్నారు ఏంటి?
ఏవో ఇంటి దగ్గర చేస్తున్నాం సార్. ఇక్కడ అస్సలు రావట్లేదు.
రాసుకుని వెళ్ళి చేస్తున్నారు లేదా? ఇక్కడ సెల్ లేదా?
ఆహా, ఇక్కడ సిగ్నల్ అస్సలు
అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి కదమ్మా.
ఫోన్ ట్యాప్ రావట్లేదు.
అది ట్యాబ్ సిగ్నల్ రావట్లేదు సార్. దీంట్లో తీసుకోవట్లేదు.
ఏముంది సిమ్?
జియో సార్.
Jio sir, Jio
Jio లేకపోతే ఎయిర్టెల్ దగ్గర వచ్చి రేపటికల్లా అయిపోతుంది కదా. మరి ఎన్ని బస్తాలు కావాలి? మనం ఆ రోజు కూడా మాట్లాడినట్టమ్మా, అంచనా వేసి తెప్పించుకోవాలమ్మా బస్తాలు.
సార్, నేను ట్వంటీ థౌజండ్ తెమ్మన్నాను సార్.
ఆరిన తర్వాత చెప్పడం కాదు. ఇప్పుడు మేడం కూడా అన్నట్టు వచ్చే వారంలో మీకు ఎన్ని మంది ఆరబోతుందని పోసుకొని ఉంటారు కదమ్మా నాలుగైదు రోజులు. అది ముందు అంచనా వేసి బ్యాగులు తెచ్చుకొని పెట్టుకోవాలి. అంత ఆరిన తర్వాత బస్తాల కోసం ఎదురు చూస్తే ఇదే, మళ్ళీ మబ్బులు చూస్తే వాళ్ళ ఆందోళన. కరెక్ట్ కదా?
అదే డౌట్ ఉంది సార్. ఈ తుఫాన్ కూడా లేచిన.
ముందుగానే తెచ్చుకొని ప్లాన్ చేసుకొని పెట్టుకోవాలి. సార్ గన్ పగలగొట్టి చూడాలి, లోపల చూడాలి, లేకపోతే ఇదే అవుతుంది కదా మరి.
ఒక మనిషిని పెట్టినా చూడు చూపించమంటున్నా.
చేసిందే చెప్తున్నామే, నడవదని చెప్పకండి. నడిపించి చూపిస్తే చూస్తారు మీరు. అప్పుడు చేయగలిగిందే అది. చేస్తేనే మీకు బస్తా గ్యారంటీ ఉంటుంది కదనే. ఇప్పుడు ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏమంటారు, పంపించినప్పుడు అంత బాగానే ఉంది మీరే చేసుకున్నారు, వాళ్ళ పైన దోస్తారు, మళ్ళీ వాళ్ళ కమిషన్ నుంచి తీసుకోమంటారు.
సార్ మిషన్లు కూడా మాకు చాలా బాగా ఉంటుంది సార్. ఇక్కడ మిషన్లు కూడా మంచిగా ఉంటాయి, క్లీన్గా ఉంటాయి. మిషన్లు తెచ్చేటప్పుడు
కౌలు అయితే వేరే
అదే మన పాలేరు ప్యాడ్ అంటేనే మిల్లర్లు కూడా బాగా.
కౌలుకి ఏం చేస్తున్నారు చెప్పండి అమ్మా.
రైతు కౌలు రైతు చేసి ఫస్ట్ ఏఈఓల గారి లాగిన్కి వెళ్ళి కౌలు రైతు
ఏ గారు లాగిన్ సర్టిఫై చేస్తారు. అకౌంట్ నెంబర్ ఎవరికి ఇస్తారు?
రైతు ఇప్పుడు కౌలు రైతుదే సార్.
కౌలు రైతులు కౌలు రైతే ఇవ్వాలి. జాగ్రత్త పడండి, జాగ్రత్త పడండి.
కౌలు రైతుదే ఇస్తున్నాం.
ఎన్ని మంది తీసుకుంటారు కౌలు మన దగ్గర? ఎంత పోతుంది రేటు ఇప్పుడు ఎకరానికి? పాతిక.